ఒకసారి ఇది ఫస్ట్ వచ్చేది గురువు, టీచరు, భగవంతుడు ఎవరైనా అనుకోవచ్చు. మనం ఫస్ట్ ఇది ఫస్ట్ సుమేరు అని అంటారు. ఈ ఫస్ట్ కోసం పట్టుకోండి. ఫస్ట్ గురు మంత్రం. జై శ్రీకృష్ణ, చైతన్య ప్రభు, నిత్యానంద, శ్రీ అద్వైత, గదాధర, శ్రీవాసాది, గౌర, భక్త, బృంద.
జై శ్రీకృష్ణ, చైతన్య ప్రభు, నిత్యానంద, శ్రీ అద్వైత, గదాధర, శ్రీవాసాది, గౌర, భక్త, బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ,
హరే కృష్ణ హరే కృష్ణ,
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ, రామ రామ హరే హరే,
హరే రామ హరే రామ, రామ రామ హరే హరే.
ఇది ఏం తగలకూడదు చూడు, ఇవాళ పెట్టు లాక్ లాగా. ఫస్ట్ ఫస్ట్ అయిపోయింది. సెకండ్ ఇలా సెకండ్ సెకండ్ పట్టు. ఫస్ట్ అయిపోయింది, సెకండ్ సెకండ్ ఫస్ట్ ఇది ఫస్ట్ అంటే ఇది సెకండ్. మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే, నెక్స్ట్ మూడు పూస.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే
ఇలాగా మీరు ఏం చేస్తారంటే మొత్తం పూసలు లాస్ట్ వరకు వెళ్ళండి, మీ చేతులు కానీ రాని, లాస్ట్ వరకు రాని, ఇట్లా ఈ లాస్ట్ వరకు ఇట్లనే క్లాక్ లాగా లాక్ కిందికి మొత్తం లాక్, నేను లాగిన మొత్తం లాక్ లాస్ట్ పూసరా.
కృష్ణ హరే
వీడికి వచ్చినాక 108 పూసలు, ఈ 108 పూసలు కలిపి ఒక్క మాల, ఒక మహామంత్రం అయిపోయింది. ఈ తర్వాత మళ్ళీ ఏంటి సుమేరు గురువు, దీనిని ఇక దాటకూడదు మనం. ఇటు ఈ బొటన వేలు మీద వేసుకోండి అని, ఇటు బొటన మీద వేసేయమ్మా ఏంటి నువ్వు కానీ ఈ మూడేళ్ళు పట్టుకు ఇట్లా ఉప్పలు లాక్కోండి, లాక్కుంటే సార్ రిటర్న్ అయిపోయింది చూసారా. మళ్ళీ ఫస్ట్ పూస పట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ గురు మంత్రం ఒకసారి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు, నిత్యానంద, శ్రీ అద్వైత, గదాధర, శ్రీవాసాది, గౌర, భక్త, బృంద.
జై శ్రీకృష్ణ, చైతన్య ప్రభు, నిత్యానంద, శ్రీ అద్వైత, గదాధర, శ్రీవాసాది, గౌర, భక్త, బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ. కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
ఇది రెండో మాల చేసేటప్పుడు ఫస్ట్ పూజకు మళ్ళీ గురు మంత్రం ఒక జపం. ఒక మాల అయిపోతుందనే రెండో మాల జపం చేస్తామా, మళ్ళీ గురువుని అనుకోవాలి. మళ్ళీ రెండు అయిపోయిందా, మళ్ళీ మూడో మాల జపం మళ్ళీ గురువుని అనుకోవాలి. ఫస్ట్ ఒకసారి ప్రతి ఒక్క మాలకు ఒకసారి గురువుని అనుకుంటూ ఉండాలి. అట్లా మనము ఒక రోజు నిత్యము స్టార్టింగ్లో ఒకటి చేయండి. అలా చేసుకుంటూ చేసుకుంటే 16 మాలలు జపం చేస్తే అప్పుడు భగవంతుడు తన గురువు ఉన్న శ్రీల ప్రభుపాద ఆయనకు అభయం ఇచ్చాడు, ముక్తికి నేను తీసుకెళ్తాను అని. ఆయన గురువు అంటే భగవంతుడు రూపాలు. ఆయన గురువు అంటే ఎవరో కాదు, ఆయన యొక్క మొత్తం శక్తి అంతా ఆయన వచ్చింది ఆ గురువుకు. అది ఆయన మన ఈ మాలలు జపం చేస్తే ఆయన శక్తి మనకు మనం ఇచ్చే ముక్తికి తీసుకెళ్తాడు, ముక్తి మార్గాన్ని తీసుకెళ్తాడు. అందుకని జపం మరి ప్రతిరోజు నిత్యం చేసి నాకు వాట్సాప్ పెట్టండి, ఒకటి ఒకటి అని చేసినట్టు నిదానం నిదానంగా అయిపోతుంది. అంత 10 నిమిషాలు, 24 గంటలలో మనం కనీసం ఒక 10 నిమిషాలు భగవంతుడు ఉపయోగిస్తే చాలమ్మా. ఇలా మేము అంతా చేస్తూ ఉంటాం. అలా భక్తులంతా మీకు లింక్ కానీ పెడతారు గురువులు కానీ. ఉదయము మీకు ఆ ఛానల్ వస్తుంటుంది చూడు, ఒకటి హరికృష్ణ మందిరం గురువుది, ఆ లింక్ ఓపెన్ చేయండి.